ప్రేక్షకులందరికీ నమస్కారం. Bhakti Bharati ఛానల్కి స్వాగతం. వ్యూవర్స్ అందరికీ కూడా Makar Sankranti శుభాకాంక్షలు. అసలు సంక్రాంతిని Makar Sankranti అని ఎందుకు అంటాము, దాని విశిష్టత ఏంటి, ఈ విషయాల గురించి తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, హస్త, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ nayakantimallikarjunasharma గారు. మరి ఇప్పుడు గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మీకు Sankranti పండుగ శుభాకాంక్షలు.
తప్పకుండా అమ్మా, మీకు కూడా అమ్మా.
గురుగారు, అసలు మకర సంక్రమణం అంటే ఏంటి, దానిలో దాగున్న ఆ గుప్త విషయాలు ఏంటి, అలాగే Sankranti విశిష్టత ఏంటి తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర సంక్రమణం పుణ్యకాలం, Sankranti Sankranti అంటారు. అంటే Sankranti Sankranti అంటానికి కారణం ఏంటంటే సంయుక్రాంతి అంటారు. అసలు అక్కడ ఏదైతే మకర సంక్రమణ పుణ్యకాలం అంటే ఏంటంటే సాక్షాత్తు సూర్యభగవానుడు ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి రావడాన్ని మకర సంక్రమణ పుణ్యకాలం అని, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైనట్టుగా మనం చెప్తూ ఉంటాం. అయితే ఉత్తరాయణ పుణ్యకాలము మనకి దక్షిణాయన పుణ్యకాలాలు కూడా ఉన్నాయి. అంటే మిథున రాశిలోంచి సూర్యభగవానుడు కర్కాటక రాశిలోకి వస్తే దాన్ని మనం దక్షిణాయన పుణ్యకాలం అని అనుకుంటాం. ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకి, దక్షిణాయన పుణ్యకాలం పితృదేవతలకి ప్రీతికరమైన ఆయనాలని చెప్పుకుంటాం మనం. అంటే అలాంటి పుణ్యకాలాల్లో ముఖ్యంగా మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అంటే మకర సంక్రమణం ఎప్పుడు జరుగుతుంది? మనకి జనవరి 14వ తారీఖు, అంటే ఎర్లీ మార్నింగ్ 15వ తారీఖున 2:42 సూర్యుడు ఉత్తరాషాఢ నక్షత్రం ద్వితీయ పాదంలో ప్రవేశంతో మరి మకర రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా మనకి మకర సంక్రమణ పుణ్యకాలం అంటారు. అంటే మనకు Sankranti 15వ తారీఖు. అయితే ఇక్కడ రాత్రి వేళలో తెల్లవారుజామున వచ్చింది కాబట్టి 2:42 సూర్యభగవానుడు తన సొంత నక్షత్రమైన ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం ప్రవేశంతో మకర సంక్రమణ పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైందని మనకి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మకర సంక్రమణము అంటే మిగతా గ్రహాలకు కూడా సంక్రమణం అనేది ఉంది. మనకి జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా 9 గ్రహాలు ఉన్నాయి, రాసులు 9, రాసులు 12 ఉన్నాయి. అంటే గ్రహాలు 9, రాసులు 12 అని అంటే ఒక్కొక్క గ్రహము ఒక రాశి నుంచి మరొక రాశికి మారితే దాన్ని సంక్రమణము అని అంటారు. అంటే 9 గ్రహాలు 12 రాశులో సంచారం చేయదాన్ని మరి సంక్రమణ కాలమే అంటాం మనం. అంటే 12 × 9 అంటే 108 సంక్రమణాలు ఉన్నాయి. అయితే మిగతా గ్రహాలకి మరి సంక్రమణ పుణ్యకాలం చేయట్లేదా అనంటే మనకి సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పంచాంగం అనేది తయారైంది. అంటే గ్రహాలకు రాజు సూర్యభగవానుడు. ఆ సూర్యుడిని మాత్రమే అనుసరించి చెప్పబడుతుంది. అంటే సంక్రమణానికి సూర్యుడి యొక్క ప్రాధాన్యత విశిష్టంగా చెప్పారు. అక్కడ సూర్యభగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారడాన్ని మనం సూర్య సంక్రమణం అంటారు. ఒక రాశి నుంచి మరొక రాశికి ఏ రాశికి అయితే మారుతుందో దాన్ని మకర సంక్రమణం అని, ధను సంక్రమణం అని, అలానే మిథున సంక్రమణం అని, కర్కాటక సంక్రమణం అని 12 రాశులకి 12 రకాలమైన పేర్లు ఉన్నాయి. అంటే మేష సంక్రమణం, వృషభ సంక్రమణం చెప్పబడింది ఇలాంటివి. అయితే ఈ సంక్రమణాల్లో కూడా 4 భాగాలుగా విభజన చేశారు. దానిలో విష్ణుపద సంక్రమణమని, షడశీతి సంక్రమణని, విషువత్ సంక్రమణమని, ఆయన సంక్రమణం అని చెప్పబడింది. అంటే ఉత్తరోత్తర బలీయమైంది, అంటే ఒకదానికి ఒకటి మరొకటి బలమైంది అని శాస్త్రంలో చెప్పబడింది. ఇలాగనే మనకి విష్ణుపద సంక్రమణం అంటే ఏమిటి అని అంటే, ఈ విష్ణుపద సంక్రమణంలో ముఖ్యంగా సూర్యుడు వృషభ రాశిలోను, సింహరాశిలోను, వృశ్చిక రాశిలోను, కుంభరాశిలోను సూర్యుడు ప్రవేశంతో అక్కడ విష్ణుపద సంక్రమణం అని చెప్పబడింది. అలానే షడతీ సంక్రమణం అంటారు. షడతీ సంక్రమణం అంటే ఏమిటి అని అంటే సూర్యుడు మిథునంలో కానీ, కన్యలో కానీ, ధనస్సులో కానీ, మీనంలో కానీ సూర్యభగవానుడు ప్రవేశంతో షడతీ సంక్రమణం చెప్పబడింది. అలానే విషువత్ సంక్రమణం అంటే ఏంటంటే, ఇక్కడ విషువత్ సంక్రమణం అంటే మేషరాశిలో కానీ తులారాశిలో సూర్యభగవానుడు ప్రవేశంతో విషువత్ సంక్రమణం చెప్పబడింది. అలానే విషువత్ సంక్రమణంతో పాటు ఆయన సంక్రమణం అని చెప్పబడింది. ఆయన సంక్రమణం అంటే ఏమిటంటే ధనస్సు రాశిలోంచి సూర్యభగవానుడు మకర రాశిలోకి రావటం, అలానే మిథున రాశిలో ఉన్న సూర్యభగవానుడు కర్కాటక రాశిలోకి రావడాన్ని ఆయన సంక్రమణం చెప్పబడింది. అంటే విష్ణుపద సంక్రమణం కంటే కూడా గొప్పది షడతీ సంక్రమణని, షడసీ సంక్రమణం కంటే కూడా విషువత్ సంక్రమణం అని, విషువత్ సంక్రమణం కంటే గొప్పది ఆయన సంక్రమణం అని. ఆయన సంక్రమణంలో కూడా దక్షిణాయనము ఉత్తరాయణం వచ్చింది కాబట్టి దక్షిణాయనం కంటే ఉత్తరాయణం చాలా శ్రేష్టమైందని మనకి తెలుస్తుంది. ఇలాగా ఉత్తరాయణం కూడా చాలా శ్రేష్టమైంది. అందులో దక్షిణాయన సంక్రమణం కంటే కూడా ఉత్తరాయణ పుణ్యకాలం చాలా శ్రేష్టమైంది. అక్కడ మకర సంక్రమణ పుణ్యకాలంలో ముఖ్యంగా మనము విధి విధానంగా కొన్ని పాటిస్తూ ఉంటాం. సహజంగా ఎలా ఉంటుందంటే భోగి రోజున అభ్యంగన స్నానాలు చేస్తుంటారు. సంక్రమణ కాలం అంటే అశౌచము, శుచి లేనిది అని అర్థం. అంటే గ్రహణ సమయాన్ని మనం ఎంత ప్రాతిపదిక తీసుకుంటామో సంక్రమణం కూడా అశౌచము, శుచి లేనిది అని అభ్యంగన స్నానాలు, అలా నువ్వుల పిండితోటి శరీరాన్ని మర్దించుకోవటము, అంటే శరీరంలో రుగ్మతలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడో చాలా రోజుల క్రితం కూడా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగాల్లో అప్పుడే మహామునులందరూ కూడా గుర్తించి ఈ చలికాలంలో ఇలాంటివన్నీ కూడా చెయ్యాలని ఎంతో ముందు చూపుతో వాళ్ళు చెప్పారు.
అవును గురువుగారు.
అంటే చలికాలం వస్తుంది, మీరు బెల్లము నువ్వులు తినండి, ఈ కాలంలో తింటే మీకు అజీర్తి సంబంధించిన వ్యాధులు తొలగిపోతాయని అప్పుడు ఎంతో గొప్పగా మహామునులు సప్తఋషులందరూ కూడా చెప్పారు. ఏదైతే సప్తఋషులందరూ కూడా చెప్పారో అలానే మకర సంక్రమణ పుణ్యకాలంలో కూడా కంబళ్ళు దానం చేయాలి, కూష్మాండ దానం చేయాలి.
హ్మ్.
కంబళ్ళు అంటే ఎవరికైతే చలికి వణికిపోతున్నారో అంటే దుప్పట్లు దానం చేయాలి. అలాగే కూష్మాండం అంటే గుమ్మడికాయ దానం చేయమంటారు, నువ్వులు దానం చేయమంటారు. అలానే ఆ రోజున చక్కగా పంచదార, పాలు, పెరుగు, నువ్వులు, బెల్లాన్ని భుజించమంటారు. అలానే ముఖ్యంగా మకర సంక్రమణ పుణ్యకాలంలో తిలతర్పణాలు అంటే తర్పణం వదులుతారు.
హ్మ్.
అంటే మాతృయజ్ఞం, పితృయజ్ఞము, భూతయజ్ఞము, అలానే పితృయజ్ఞం కూడా ఉండాలిగా.
అవును.
అంటే ఈ భోగి, Sankranti, కనుమ, ముక్కనుమ రోజుల్లో 5 యజ్ఞాలను చేస్తారు వీళ్ళు ప్రజలు.
హ్మ్.
ఆ 5 యజ్ఞాలు ఏమిటి? భోగి రోజున చక్కగా భోగి రోజున కానీ Sankranti రోజున భగవంతుడి యొక్క ఆరాధన చేస్తారు. Sankranti రోజున పితృతర్పణాలు చేస్తారు చక్కగా. అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉండాలిగా.
అవును.
ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనేగా మంచి జరిగేది. అందువల్ల ఆ పితృదేవతలందరూ కూడా చూస్తూ ఉంటారు ఆ రోజున, అంటే మాకు తర్పణాలు పిండ ప్రదానాలు చేశారని.
హ్మ్.
నువ్వులు తీసుకోవటానికి కూడా మరి ఒక కారణం కూడా ఉంది. అంటే ఏదైతే సూర్యభగవానుడు సూర్యుడు మకర రాశిలోకి సంచారం చేయటం వల్ల మకర రాశాధిపతి శని, అంటే సూర్యుడు శని తండ్రి కొడుకులు. అక్కడ ఆ శనికి ప్రీతికరమైంది ఏంది? నువ్వులు. నువ్వులతోనే తిలతర్పణాలు చేస్తూ ఉంటారు. అలా నువ్వులు మనం తింటూ ఉంటాం, నువ్వులు దానం ఇస్తూ ఉంటాం, నువ్వులు బెల్లము కలిపి తింటూ ఉంటాం. ఇలాగా అక్కడ పెరుగు కూడా తినమంటాడు Makar Sankranti రోజున.
హ్మ్.
మకర సంక్రమణ పుణ్యకాలంలో కూడా శుచి లేకుండా అశౌచంతో ఉంటారో ఇవన్నీ కూడా మీరు పాటించాలి. పితృతర్పణాలను వదలాలి. ఆ పితృతర్పణాలన్నీ కూడా మనం వదిలితే పితృదేవతల యొక్క అనుగ్రహం వస్తుంది. అది ఒక పితృయజ్ఞం. అలానే ఈ ధనుర్మాసం కాలంలో అంతా కూడా ఏదైతే మన నెల రోజుల ముందు గొబ్బెమ్మలు పెడుతూ ఉంటాం, హరిదాసులు వస్తుంటారు.
అవును.
ఆ గొబ్బెమ్మ యొక్క ఆకారం ఏమిటనుకుంటున్నారు? పరమేశ్వరుడి యొక్క రూపం లింగాకారంలో ఉంటుంది.
లింగాకారం.
అంటే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్య అంటే భగవంతుడి యొక్క స్వరూపం, అంటే ఆదిదేవుడి యొక్క స్వరూపం లింగాకారంలో ఉంటుంది. అక్కడ మనం శివుడిగా భావిస్తాం.
శివుడికి ప్రతీక. అలానే మనం చక్కగా రేగుపండు ఉంటుంది, అక్కడే రేగుపండు పెడతాం. రేగుపండు అంటే ఏంది? సూర్యనారాయణ స్వామి అంటే విష్ణువుకి ప్రతీక. అలానే మనం ముగ్గు వేస్తుంటాం. ముగ్గు దేంతో వేస్తాం? బియ్య పిండితో వేస్తాం.
అవును.
అంటే సహజంగా బ్రహ్మ సరస్వతి తెలుపు ఆకారంలో ఉంటారు. అంటే తెల్లనిగా ఉండే, అంటే స్వచ్ఛంగా ఉండే, అంటే ఆ వస్త్రధారణ గారు అవన్నీ కూడా బ్రహ్మ సరస్వతి ఎలా ఉంటారంటే తెలుపు వర్ణంలో ఉంటారు కాబట్టి, ఆ తెలుపుగా ఉంటారు కాబట్టి ముగ్గు కూడా బియ్యపిండి అనేది తెలుపుగా ఉంటుంది. ఆ ముగ్గు అనేది బ్రహ్మరూపంగా మనం ప్రతీకగా అనుకున్నాం. అలానే ఆవు పేడ ఏదైతే పరమేశ్వరుడి యొక్క రూపానికి ప్రతీక, రేగిపండు విష్ణువు యొక్క రూపం. అంటే విష్ణువు యొక్క రూపం, బ్రహ్మరూపం, శివరూపం. అలానే దాని మీద మనం ముగ్గుని కూడా పూజ చేయాలి కాబట్టి ఒక పుష్పాన్ని పెడతాం మనం. అది ఆ పుష్పాన్ని పెట్టడానికి కారణం అదే. అంటే నెల రోజుల పాటు కూడా ఈ త్రిమూర్తుల్ని, అలానే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిని కూడా మనం భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటాం. సరే, ఇప్పుడు ఈ ముగ్గురు దేవతల్ని కొలుస్తున్నాం, పితృతర్పణాలు చేస్తున్నాం, భగవంతుడినంతా కూడా భోగి రోజున అభ్యంగన స్నానాలు చేస్తున్నాం, అలానే ఆదిత్య హృదయం పారాయణం చేస్తున్నాం, Makar Sankranti కూడా భగవంతుడి యొక్క పూజ చేస్తున్నాం. అలా చేసిన తర్వాత మరి హరిదాసులు వస్తారు. ఏమిటి? పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగించుకోవడానికి దాన ధర్మం చేయమంటారు శాస్త్రంలో. కేవలం మనం తింటమే కాదుగా, దాన ధర్మం కూడా చేయాలి కదా.
అంతే. అవును.
అందువల్ల దాన ధర్మం చేయాలంటే హరిదాసులు వస్తారు. హరిదాసులు సంవత్సరం మొత్తం వస్తారా? నిజంగా రారు. అదే మాసంలో వస్తారు, ధనుర్మాసంలోనే వస్తారు. ఆ మాసంలో ఏదైతే మాసంలో వస్తారో, ఆ పుష్య ధనుర్మాసాల్లో వస్తారో అప్పుడు మన హరిదాసులకి మనకి శక్తి ఉన్నంత కొరకు మనం దానం చేస్తుంటాం. దానం చేయటం వల్ల ఏంటంటే పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగుతుంది. అంటే వాళ్ళు ఎలా వస్తారు? నామస్మరణ చేసుకుంటూ వస్తుంటారు. నామస్మరణ చేసుకుంటూ మన ఇంటి ముందు నుంచి వస్తున్నారంటే వాళ్ళకి మనం దానం చేయటం వల్ల మన యొక్క కర్మ తొలగిపోతుందని అర్థం. మన ఇంటి ముందే వాళ్ళు హరినామస్మరణ చేస్తుంటారు. హరినామస్మరణ చేయటం వల్ల ఏమిటి? మన కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని మనం చెప్పబడింది. అంటే వాళ్ళ యొక్క నామస్మరణతోటి మన పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా కూడా తొలగిపోతుందని అర్థం. అలా హరినామస్మరణ చేయటం కూడా మనకి ముఖ్యమైన విషయం ఇందులో. అలాగా దాన ధర్మం పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోవటానికి మనం దానం చేస్తుంటాం. అంటే ఇలాంటి విశిష్టత గల పండగలు అనేవి చాలా తక్కువగా వస్తుంటాయి. ఈ మకర సంక్రమణ పుణ్యకాలం అనేది చాలా విశిష్టమైంది. దీన్నే Sankranti అంటారు. అంటే ఏదైతే క్రాంతి అంటే ఇక్కడ వెలుగు, కాంతి అని అనుకుంటాం. అంటే మంచిది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక చెడు అనేది తొలగిపోయి మనకి మంచి రావటానికి కారణమే Sankranti.
అంటే అందరూ కూడా కలుసుకుంటారు అన్ని రకాలుగా. ఏదైతే ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలం అయిపోయిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకి మంచి జరగాలని మనం Sankranti పండుగని తప్పకుండా, Sankranti అంటే మన జీవితంలో వెలుగులు రావాలని ఒక ఉద్దేశంతో ఈ Sankranti పండుగను జరుపుకుంటాం.
ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఎవరైతే గురువుగారు చెప్పిన విధంగా Sankranti పండుగను జరుపుకుంటారో అందరి జీవితాల్లో కూడా వెలుగు నింపాలి, వెలుగు నింపాలి ఆ దేవుడు అని కోరుకుంటూ గురువుగారు ఎంతో చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.